హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, సూపర్గా ఉన్నా, మస్తు ఉన్నా, జబర్దస్త్ ఉన్నా. మీరు అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. మొన్న నేను షాపింగ్కి వెళ్ళాను కదా, మలబార్ గోల్డ్ ఇంకా గల్ఫ్ మార్ట్, లూలు సెంటర్కి ఇట్లా వెళ్ళాను కదా. అప్పుడు కొన్ని షాపింగ్ అయితే చేశాను. అది ఫస్ట్ వీడియోలో చూపించిన. ఇప్పుడు ఇది పార్ట్ 2 అన్నమాట, సెకండ్ వీడియో. ఆ రోజు షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఇక్కడ లుల్లు హైపర్ మార్కెట్కి వచ్చినాము. ఇక్కడైతే కొన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇంకా పానీపూరి కూడా తిన్నామండి. ఫుల్ ఎంజాయ్ అనిపించింది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేను పానీపూరి తిన్నా. చూడండి పానీపూరి ఏ స్టైల్లో చేస్తుండనేది. ఇది కువైట్లో ఫస్ట్ టైం నేను తిన్నా కువైట్లో. మీకు ఎట్లా అనిపిస్తుంది చూడండి, చూస్తూ ఉంటే నోట్లోకి నీళ్ళు వస్తున్నాయి కదా, నోరు ఊరుతుంది కదా. నేనైతే నిజంగా తినలేకపోయాను, ఎందుకంటే చాలా చాలా పెద్దగా అనిపించినాయి. ఇండియాతోని కంపేర్ చేస్తే ఇక్కడ పానీపూరి మనం కొందరైతే గోల్గప్ప అని కూడా అంటారు కదా, ఆ పూరి అనేది సైజు చాలా పెద్దగా ఉండే, నాకు తినడానికి అసలు రాలేదు. ఇండియాలో అయితే కొంచెం చిన్న చిన్న సైజు ఉంటుంది, మనం ఒకేసారి తినొచ్చు. ఇక్కడైతే నాకేంటో కొంచెం పెద్ద సైజు అనిపించింది, కానీ మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. చాలా రోజుల తర్వాత పానీపూరి అయితే తిన్నాము. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పార్సల్ ఫస్ట్ చేసింది వేరే వాళ్ళకి ఇస్తూ ఉండు, ఇప్పుడైతే మా కోసము రెడీ చేస్తుండు. సపరేట్ సపరేట్ అన్ని ఆనియన్స్, ఇంకా చెనా దాల్, కియర్, ఇవన్నీ సపరేట్ సపరేట్ టొమాటోస్, ఇంకేముంది టొమాటో ఏమంటారు దీన్ని, సాస్ అన్నమాట. చూడండి, ఇదైతే మా కోసము టొమాటో సాస్ వేసిండు, ఇంకా ఇవంతా వేసి గ్రీన్ చట్నీ ఇచ్చిండు. అంటే పానీ, గ్రీన్ పానీ అన్నమాట, పుదీనా పానీ. నిజంగా మేమైతే ఈ పుదీనా పానీ మనం పూరీలో పోసుకొని తినాలి. నేనైతే ఎంజాయ్ చేసిన ఫస్ట్ టైం ఇక్కడ తిన్నాము కువైట్లో. దాని తర్వాత చూడండి, ఇప్పుడైతే బేకరీ సెక్షన్ అన్నమాట. ఇది బేకరీ అంటే చూడండి ఎంత నీట్గా మొత్తము పేస్ట్రీస్, మనకి ఒక్క పీస్ కావాలంటే ఒక్క పీస్ కూడా తీసుకోవచ్చు, మొత్తం సెట్ కావాలంటే సెట్ కూడా కొనుక్కోవచ్చు. ఇదంతా బేకరీ సెక్షన్ అన్నమాట. మనకి పేస్ట్రీస్, కేక్స్, ఇంకా కొంచెం స్వీట్స్ ఇట్లాంటివి దొరుకుతాయి. ఇవి చూడండి, కొంచెం అరబిక్ టైప్ ఫుడ్ కూడా ఇక్కడ ఉంది, అంటే స్నాక్స్ అన్నమాట. మీకు పిజ్జా ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఈ సెక్షన్కి అయితే మేము ఎప్పుడు లుల్లు సెంటర్కి వచ్చినా కానీ ఖచ్చితంగా అంటే కంపల్సరిగా ఏదైనా స్నాక్స్ తీసుకుంటాము. కేక్స్ కానీ పేస్ట్రీస్, ఇట్లాంటి కొన్ని తీసుకుంటాము. నాకు ఇష్టమైనది, ఎందుకంటే ఎప్పుడు తిన్నాం కదా, ఎప్పుడో ఒకసారి అంటే స్వీట్ పర్లేదు. మనం రోజు స్వీట్ తింటే హెల్త్కి మంచిది కాదు. కాకపోతే ఎప్పుడైనా ఒకసారి మంత్లీ 15 డేస్కి ఒకసారి అట్లా తినొచ్చు. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటివి తీస్తానండి, అంటే తీసుకుంటా. చూడండి, చూడ్డానికి చాలా బ్యూటిఫుల్ డిలీషియస్గా కనిపిస్తున్నాయి కదా. ఇవంతా బేకరీ అన్నమాట, బేకరీ సెక్షన్. బేకరీ సెక్షన్లో మళ్ళీ ఇదేంటి అంటే ఓన్లీ పేస్ట్రీస్ టైప్. ఇది చూడండి కింద ఇది అరబిక్ స్వీట్ షుగర్ సిరప్ వేస్తారు పైన, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చీజ్ కేక్, నాకు చాలా ఇష్టం చీజ్ కేక్. చీజ్ పైన పొమగ్రెనైట్, చీజ్ విత్ చాక్లెట్ ఇట్లా ఉంటుంది. ఇదేమో చూడండి మళ్ళీ మనకి సపరేట్ సపరేట్ ఒక బాక్స్లో బనానా కేక్ కానీ, ఆరెంజ్ కేక్ కానీ, sweet strawberry cake separate separate ఇట్లా బాక్స్లలో ఉన్నాయి చూడండి. కప్పు కేక్స్ కానీ ఇట్లాంటివన్నీ బేకరీ ఐటమ్ అంతా చూడండి ఎంత నీట్గా సర్ది పెట్టిండ్లు. చూస్తూ ఉంటే తినాలి అనిపిస్తుంది. దీని తర్వాత మళ్ళీ నేను బేకరీ కాకపోతే కేక్స్ అన్నమాట. అంటే మనకి బర్త్డేకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ కేక్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా గేమర్ అంటారు, అంటే అరబిక్ టైప్. మనము గులాబ్ జామున్ అంటాం కదా, ఇది కాకపోతే గులాబ్ జామున్ కాదు, డిఫరెంట్. అరబిక్లో అయితే గేమర్ అంటారు, షుగర్ సిరప్తో చేస్తూ ఉంటారు. ఇవి చూడండి cakes, my favourite cake, chocolate cake. Wow, yummy yummy డెలిషియస్గా కనిపిస్తుంది. చూడండి, మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా లేదా మీ బర్త్డేకి ఇక్కడ మనం తీసుకెళ్ళొచ్చు. ఆల్రెడీ రెడీమేడ్ ఉంటాయి కేక్స్ ఉన్నాయి. మళ్ళీ ఇటు వచ్చేసేమో మొత్తము మన జిలేబీ కూడా ఉందండి, ఇండియన్ స్టైల్. ఇది అరబిక్ స్టైల్ ఫుడ్ అన్నమాట. చూడండి, ఇదంతా కింద సెక్షన్ అంతా అరబిక్ స్టైల్ అన్నమాట. మనకి ఏదైనా స్వీట్స్ కావాలంటే ఇది అరబిక్ ఫుడ్ స్వీట్స్. ఇటు వచ్చేసి చూడండి జాగరీ, జిలేబీ, ఇక్కడ కొంచెము ఇండియన్ టైప్ ఫుడ్స్ ఉన్నాయి అన్నమాట. మీకు చూస్తూ ఉంటేనే తెలిసిపోతుంది కదా. చూడండి జాగరీ, జిలేబీ ఇట్లాంటివి ఉన్నాయి. ఇవి కొంచెము మనకి ఇండియాలో దొరికే ఫుడ్స్ చూడండి. ఇక్కడ కూడా ఇవి స్వీట్, కొంచెం ఇండియన్ టైప్ ఫుడ్ స్వీట్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ రోజు అయితే నాకు వీడియో తీసుకోవడానికే సరిపోయిందండి. షాపింగ్ ఏమో తక్కువ, వీడియో తీసుకోవడము ఎక్కువ అయిపోయింది. వీడియో కోసమని నేను అన్ని ప్లేస్లో వీడియో తీస్తూ ఉండే, చూస్తూ ఉంటే బ్యూటిఫుల్గా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ప్యాకింగ్ చేసి అయితే పెట్టేసిండ్లు. మనం డైరెక్ట్ కొనుక్కొని గిఫ్ట్ ఇవ్వచ్చు ఎవరికైనా. ప్యాకింగ్స్ కూడా చేసిస్తారు. సూపర్గా ఉంది. ఇంకా ఇక్కడ వచ్చి కూడా చూడండి అన్ని టైప్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయి కదా. ఆల్రెడీ అన్నీ రెడీమేడ్ అన్నమాట. మనము ఎప్పుడంటే అప్పుడు వచ్చి తీసుకెళ్ళొచ్చు.
నిజంగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇదంతా ఫుడ్ సెక్షన్, బేకరీ సెక్షన్, ఇంకా ఫుడ్ సెక్షన్ ఇటు సైడ్కి వచ్చినాం అన్నమాట. ఇక్కడైతే నేనేం తీసుకోలేదు ఈసారి, ఏంటో నాకు తినాలనిపించలేదు. మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఫ్రూట్స్ ఇంకా వెజిటేబుల్స్. ఫైనల్గా ఇక్కడికి వచ్చి కొన్ని ఆరెంజెస్, ఒక డ్రాగన్ ఫ్రూట్, ఇంకా కొన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకున్నాము. కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఎంత నీట్గా సర్ది పెట్టిండ్లు, కలర్ఫుల్గా ఉన్నాయి. ఆరెంజెస్ అయితే నేను తీసుకున్నా. ఈ మధ్య ఏంటంటే రోజు ఒక ఆరెంజ్ ఇంకా కీవీ ఫ్రూట్ తినడం అలవాటు చేసుకున్నా. డైలీ ఆరెంజ్ తింటున్నాను అన్నమాట. అందుకే ఆరెంజెస్ అయిపోయినాయి. కొన్ని ఆరెంజెస్ కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నాము. ఆరెంజెస్ మాత్రం ఈసారి స్వీట్గా ఉన్నాయి, చాలా సూపర్గా ఉంది ఆరెంజ్. తీసుకెళ్ళిన నేను కొన్ని ఆరెంజెస్ చాలా టేస్టీగా ఉన్నాయి. మళ్ళీ తీసుకోవాలి ఇక్కడికే వచ్చి, ఎందుకంటే ఫస్ట్ టైం అంటే ఇంత చాలా టేస్ట్, కొంచెం ఆరెంజ్ పుల్ల పుల్లగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మొన్న మాత్రము చాలా టేస్టీగా చాలా స్వీట్గా అనిపించింది. ఇంకేమో ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. జాక్ ఫ్రూట్ ఉంది, నాకు జాక్ ఫ్రూట్ కూడా చాలా ఇష్టము. నెక్స్ట్ టైం జాక్ ఫ్రూట్ కూడా తీసుకుంటా చూడండి. ఆల్రెడీ ఇది పెద్దగా ఉంది జాక్ ఫ్రూట్. ఇటు సైడ్ ఏమో కట్ చేసి పెట్టారు. ఈ కట్ చేసి పెట్టింది తీసుకెళ్ళి ఆ జాక్ ఫ్రూట్స్లో సీడ్స్ ఉంటాయి కదా గ్రే కలర్లో, అది చాలా టేస్ట్, ఇంకా నాకు చాలా ఇష్టము. వాటర్ మిలాన్, ఇంకా జాక్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ కొన్ని ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకున్నామండి ఇంట్లోకి. ఇంకా ఏముంది, ఇంతేనండి. ఇంకా మా షాపింగ్ దీంతో లాస్ట్ అన్నమాట. ఫుడ్ సెక్షను ఇవన్నీ, క్లోత్స్, గోల్డ్, ఫుడ్ అన్నీ అయిపోయింది. లాస్ట్ ఈ section. Bye bye, see you next time. Thank you for watching.